ఈరోజు మన తెలంగాణ యాత్రలో భాగంగా నిజామాబాద్ ఎంపీ సీటు కొరకు నిజామాబాద్ పట్టణంలో ఉన్నాము. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తేనే, ఏం పేరు?
నమస్కారం అండి. నా పేరు ఆదాల రాజయ్య.
రాజయ్య.
ఆదాల వ్యవసాయం పని చేస్తాము.
ఏం పని చేస్తావు? ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఉంటుంది 5 ఎకరాలు ఉంటుంది.
5 ఎకరాలు.
అవును, పడుతుంది.
రైతు బంధు పడ్డదా మరి? పడుతుందా? పడ్డదా పడ్డదా?
ఇప్పుడు చెకప్ చేసుకోలే, మరి భీమరావు చెకప్ చూసుకోలే.
చూసుకోలేదా? ఓర్ని. ఎట్లుంది మరి? ఇంతకుముందు బీఆర్ఎస్ పాలన ఎట్లున్నది, ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎట్లున్నది?
ఇంతకుముందు ఇప్పుడు వచ్చేది 3 నెలలు అవుతుండొచ్చు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వము, అంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రము ఆగమాగం చేసి అందరినీ అందరు గందరగోళం చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి పని మీద ప్రాజెక్ట్ కట్టి 9-10 తండలు ఆగమాగం ఆ భూములు ఇండ్లన్నీ కోల్పోయేటట్టు చేస్తుంటే మేమంతా ఎగపడి ధర్నాలు చేసి దందాలు చేసి ఇది చేసినాము.
ఉమ్, ఉమ్,
2 ఆర్టీసీ బస్సులు తీసుకొని కూడా మేము కాళేశ్వరం పోయి అక్కడ చూసినాము. అక్కడ కూడా అక్కడ వాళ్ళు కూడా ఏడ్చారు.
ఉమ్,
వాళ్ళకు నైట్ నైట్ తీసుకుపోయి ఆ డబుల్ బెడ్రూమ్లలో పడేసిరట.
ఉమ్,
ఏడుస్తారు, వాళ్ళకు పని లేదు, ఏం లేదు, ఉపాధి పని కూడా లేదు.
ఉమ్,
అక్కడికి పోతే మాకు నెత్తికి నిండింది. అప్పటిదాకా మేము గట్లగట్లే ఉన్నాము.
ఉమ్,
ఆడికెళ్ళి పగడబందిగా ఉండి మేము ఇక వాళ్ళకి రానియమని చెప్పే ఉద్దేశంతో మేము పట్టుదలతో ఉండి మేము మొండిగా ఇచ్చేసినాం.
ఉమ్, ఉమ్. దేని కొరకు? దేని కొరకు?
ప్రాజెక్టు మంచి పని మీద ప్రాజెక్టు కాతందుకు కావద్దని
కావద్దని పాత
రావద్దనా?
పాత డిజైన్ ప్రకారము
ఉమ్,
సర్వే
వైఎస్ చేసిన ప్రాణహిత నుంచి సేవల దాకా పోవాలని చెప్పే ఉద్దేశంతో ఆ పాత డిజైన్ ప్రకారమే ఒప్పుకున్నాము.
ఆ, ఆ.
సరే, అప్పుడు ఇంకా భూములు ఎక్కడి ఏ
ప్రాణహిత చేవెళ్ల కింద పోవడానికి ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నాం.
ఆ, ఆ, ఆ,
1.5 టీఎంసీల ప్రకారము ఇచ్చేసినాం భూములు. ఇప్పుడు దాన్ని బీఆర్ఎస్ వచ్చి కాంగ్రెస్ పై బీఆర్ఎస్ దాన్ని డిజైన్ మార్చి ఆడ 3.5 చేస్తాము, 5.5 చేస్తాం అంటే మేమేటి పోవాలని చెప్పి ధూమ్ధామ్ ధూమ్ధామ్ చేసి ఆపేసినాం.
ఉమ్, ఉమ్, ఆ, ఆపేసిండు.
ఆపేసినాము. ఇప్పుడు దాన్ని టీఆర్ఎస్ను కట్టికారం ఉంటే చేసేసినాం.
ఆ,
ఇప్పుడు వచ్చే భూపతి రెడ్డిని ఎన్నుకున్నాము కాంగ్రెస్ నుంచి.
ఆ, ఉమ్,
తను ఏమన్నా పాత డిజైన్ ప్రకారం చేద్దాం అని చెప్పి తన మాట ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, ప్రాజెక్టుల విషయం పక్కన పెడితే, సో ఇప్పుడు గత 10 ఏళ్ళు 10 సార్లు 10 సంవత్సరాలు కేసీఆర్ ఉండే, ఆ కేసీఆర్ పాలనలో ఏమన్నా మీ ఊరికి జరిగినాయా? సరే, ప్రాజెక్టు పనులు పక్క పెడితే ఇంకా మిగతా ఏమన్నా రోడ్లు కానీ వ్యవస్థ కానీ ఎట్లా ఉండే?
ఒక ఊరు ఇప్పుడు మా ఎమ్మెల్యే సాహెబే దత్త తీసుకున్నాడు, బాజిరెడ్డి ఎమ్మెల్యే గోవర్ధన్ తీసుకున్నాడు ఊరును దత్త తీసుకుని మంచి చేద్దామని చెప్పి అన్నాడు.
బాజిరెడ్డి గోవర్ధన్. ఆ,
ఈ ప్రాజెక్ట్ అట్లా నేను ఏం చేయలేని చెప్పి తన వెనక వచ్చేసిండు.
ఆహా, ఉమ్, ఉమ్, ఉమ్.
బస్ అంతే, ఏం చేయలేదు.
సో ఎట్లుంది మరి ఇప్పుడు ప్రజాపాలన ఎట్లుంది?
ఈ ప్రజాపాలన ఇప్పుడు ఏంది అనుకున్నది, కాంగ్రెస్ రావాలనుకున్నాం, కాంగ్రెస్ ఏది చేస్తున్నాం.
మరి అమలు చేస్తుందా మరి?
ఇప్పుడు అంతే ఎక్కి 3 నెలలు అవుతుంది కదా, అది 3 నడుస్తుంది.
మరి రైతు బంధు, రైతు రుణమాఫీ ఇయ్యలే కదా మరి ఇంకా?
ఇస్తాడు, తన కూడా ఇస్తాడు, ఈనాడు కాదు కానీ ఇస్తాడు.
ఆ,
జరుగుతూ ఉంటుంది, మెల్లమెల్లే జరుగుతూ ఉంటుంది ఇక.
ఆహా. సో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇంకొక నెల లోపల ఉన్నాయి.
అవు
సో ఇక్కడ ఎంపీగా అరవింద్ గారు ఉన్నారు.
అవు
మరి ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉంది సిచ్యువేషన్?
ఇక సిచ్యువేషన్ అంటే ఇక చూడాలి దానికి. ఇప్పుడు హయం లేదు, కాంగ్రెస్ ఉన్నది, మరి వీళ్ళకే అని అనుకున్న మాట అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళకు అంటారు.
ఎవరికి? కాంగ్రెస్ ఎల్లోకి వెళ్ళాలని అనుకున్నారు. ఆహా.
ఇక కొంతమంది బీజేపీ అనే మాట కొంత తీస్తారు.
ఆ.
టీఆర్ఎస్ మాత్రం లేదు, జీరో ఆడ, జీరో జీరో
జీరో. బీఆర్ఎస్కి అయితే జీరో, అయితే కాంగ్రెస్ అయితే బీజేపీ.
బీజేపీ.
అంతే.
సరేనే. ఇంకా మరి బీఆర్ఎస్కి ఎందుకు అయ్యారు? బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి మీ మాజీ ఎమ్మెల్యే కదా?
అవును.
మరి ఆయన ఇప్పుడు నిలబడతాడు.
ఎంత నిలబడి ఇప్పుడు చూడు, ఒక్క మనిషిని ఇంట్లోకి వెళ్ళగొడతా ఎంత బాధ ఉంటుంది. నువ్వు వాడికి అన్ని టైంలో సవలతు చూపి, ఇల్లు కట్టి, భూమి కొని, అన్ని చెయ్యు, పంపి ఓకే ఇస్తారు. ఏం లేదేం లేదా, ఇల్లుకు 2 లక్షలు, భూమికి నీకు ఇలా ఉన్నది ఎకరాన 40-50 లక్షల ఎకరం భూమి ఉంటే 5 లక్షలు 6 లక్షలు మేము గవర్నమెంట్ ప్రకారం మేము కట్టిస్తామంటే ఏం బతకాలి, ఇది ఏం బతకాల? ఈ పిల్లలు ఎట్లా, ఈ అమ్మాయిలు పెళ్ళిళ్ళకు పోవాలంటే ఇంత బాగా తీసుకొచ్చి చేస్తాం. భూమి ఉన్నదంటే దాని మీద ఆధారం బాగా తీసుకొచ్చి చేసి చేస్తాం.
Okay, thank you.